శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మేషరాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఒక మధ్యస్థంగా ఉంటుంది. అలాగే పోటీ పరీక్షలకి ప్రిపేర్ అయ్యేటువంటి వాడు, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాడు కొంచెం హార్డ్ వర్క్ చేస్తే కనుక సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ మాసం అనుకూలమైన మాసం అనేది చెప్పవచ్చు. అలాగే ఈ మాసంలో తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే మరొక విషయం ఏమిటనంటే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. ఈ రాశి వాడు ఎవరైతే ఉంటారో వాళ్ళ మదర్ అంటే వాళ్ళ అమ్మగారి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అవసరము. మరి ఈ రాశి నుంచి నాలుగవ రాశిలో కుజుడు అంటే కర్కాటక రాశిలో కుజుడు ఉంటాడు కాబట్టి మరి అది తప్పనిసరిగా వాళ్ళ మదర్ ఆరోగ్యము అనేటువంటిది కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా చాలా మంచిది. అలాగే ఈ రాశి వాళ్ళకి కూడా కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం అవసరము. వాళ్ళ అవసరాలకి డబ్బు అనేటువంటిది ఏర్పాటు చేసుకోగలుగుతారు. వాళ్ళకి పన్నెండవ రాశిలో మరి శని ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి ఏకాదశం అనేది సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయం కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండడం అవసరము. అవసరానికి తగిన ధనము అనేటువంటిది కూడా మీరు ఏర్పాటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసం ఈ మాసము. ఈ మాసము మొత్తం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటం చాలా మంచిది. అలాగే నవగ్రహ స్తోత్రం కూడా ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాలు అనేటువంటివి ఒక తొమ్మిది సార్లు పారాయణం చేయటం వలన కూడా వీరికి విశేషంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.